ఏపీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మరోసారి వైఎస్ జగన్పై నోరు పారేసుకున్నారు. దీంతో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ బ్లాక్ మనీ సూట్ కేసులు పట్టుకుని ఎమ్మెల్యేలను కొన్నది ఎవరని ఆయన ప్రశ్నించారు. అధికార పక్షం నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పడమే పనిగా మారిందన్నారు. తనపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. అధికార పార్టీ నేతలు నా ఆస్తులపై పదే పదే దుష్ప్రచారం చేస్తుంది. 43,000 కోట్లని మంత్రి అచ్చెన్నాయుడు అంటున్నారు. అందులో పదో వంతు ఇస్తే ఎక్కడంటే అక్కడ సంతకాలు పెడతా. ఊరికే మాట్లాడడం చంద్రబాబుకు అచ్చెన్నాయుడికి అలవాటైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక, నేను కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్ళాక నాపై అక్రమ కేసులు పెట్టారు. చంద్రబాబు కాంగ్రెస్ కుమ్మక్కే అచ్చెన్నాయుడు సోదరుడు ఎర్రన్నాయుడుతో కేసు వేయించారు. 11 ఛార్జ్షీట్లతో తేలింది కేవలం 1,200 కోట్ల రూపాయలు. అది కూడా కేసుకు సంబంధం లేని వాటిని ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. ఏసీబీ రికార్డుల ప్రకారం దేశంలోనే సాక్షి 8వ స్థానంలో ఉంది. 18 కోట్ల నష్టాల్లో ఉన్న ఈనాడు 100 రూపాయల షేర్ను 5,26,000కు అమ్మితే మేము మా షేర్లను ఈనాడు కన్నా సగం ధరకే అమ్మాం. సాక్షి ఇన్వెస్టర్లంతా లాభాల్లోనే ఉన్నారు. టీడీపీ నేతలు రికార్డులు చూసి మాట్లాడడం నేర్చుకోవాలి. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు అని jagan ఘాటుగానే స్పందించారు. అది సంగతి.